ఇది అన్నమేనా? ఇది అన్నమా? ఇది అన్నమా? ఇది అన్నమా? వీడియో వీడియో తీసి పెడతాను. ముఖ్యమంత్రి పెడతాను నేను. ఎవరు తోపలేరు? టీవీ నాకెత్తాను నేను. అసలు అన్నమేనా ఇది? విలేకరులు పిలుస్తాను ఇప్పుడు మొత్తం అందరినీ. వీడియో మొత్తం అంతా తీయండి, మొత్తం అంతా తీయండి. అన్నమా ఇది ఏంటి? వస్తున్నా వస్తున్నా ఉద్యోగాలు లెగట్లేదా? మీరు డబ్బులు లెగట్లేదా? ఎవరు ఆదరిస్తారు? ఎవరు ఆదరిస్తారు మీరు? కమిషన్ లేకటం, పెద్ద భోజనం పెట్టడం.
So many food is very waste.
Rice అంతా వేస్ట్ అయిపోయింది.
Rice waste అవుతుంది. రైస్.
అన్నం పెట్టండి రా, అన్నం పెట్టండి. అన్నమా ఇది? అన్నమేనా ఇది? ఎలా తినాలి? ఎలా తినాలి? ఇది అన్నమా? ఇది అన్నమా?
చూడండి సార్, ఒక్క ఒక్కరు ఆకులు తినలేదు, ఒక్కరైనా.
ప్రతి ఆకు చూద్దాం పదండి, ఎంత ఫుడ్ వేస్ట్ అవుతుంది. మీడియాకి ఇస్తాను మొత్తం. మొత్తం కొంచెం నాకు సెండ్ చేయండి మా టీవీ వాళ్ళు. టీవీ నైన్ టీవీ నైన్ పెట్టినప్పుడు
ఒక్కరు తినలేదు.
ఏంటి భోజనం? ఏంటి భోజనాలు? ఏంటి భోజనాలు ఏంటి అసలు? మొత్తం అందరు ఇక్కడ ఉండే మీడియా మొత్తం మీరు వెళ్ళి బయటకు వెళ్ళి విలేకరులు తీసుకోవద్దు. ఆ నెంబర్ కొట్టండి, విలేకరులు వస్తారు, విలేకరులు పెద్దాం.
సార్ చాలా టూ మచ్గా ఉంది సార్, అస్సలు బాగాలేదు, అస్సలు బాగాలేదు.
అసలు ఇది పెద్ద తిరుపతిరా బాబు, ఎలాగుంటుంది మేము?
ఏం సార్ అది ఎలా తింటాం సార్ అది? చూడండి ఎంత దారుణంగా ఉంది. పోనీ ఒక్కరైనా తిన్నారేమో చూడండి, ఇదిగోండి చూడండి, ఇదిగోండి తిన్న వాళ్ళ ఆకుల్లో చూడండి, ఒక్కరైనా తిన్నారా పోనీ కనీసం ఒక్కరైనా? చూడండి సార్, ఇది ఇదేమైనా రైసా? చూడండి సార్.
వచ్చినాక ఇలాగ ఉంటుందా? తీసుకురండి. నువ్వు తింటావా? మీ ఇంట్లో తింటావా?
ఫోన్ చేయి, ఇది ఫోన్ నెంబర్ ఫోన్ తీసేయండి స్వామి, నేను మాట్లాడుతున్నా. ఏంటో ఇంకెంతసేపు?
కాకపోతే
ఏంటండి ఇదే? అదే చెప్పండి, ఇది ఎంత దారుణం అంటే ఇది అసలు వాళ్ళ ఇంట్లో తింటారా? ఇంత మనం ఎక్కడి నుంచి వస్తామా? ఇది అన్నమేనా? ఇది అన్నమా? ఇంత ఇంత దారుణమా? ఇంత దారుణమా?
పడుకోండి సార్, కంప్లైంట్
కంప్లైంట్ కాదు, టీవీ నైన్ అందరు రావాలి ఇప్పుడు. మొత్తం బయటకు వెళ్ళి మెసేజ్ పెట్టుకో ఇప్పుడు గ్రూప్లో. పెద్ద తిరుపతి బాబు ఏంటి అసలు చెప్పండి,
ఏ లడ్డూల్లాగా ఉన్నాయి రైసా లడ్డువా?
ఇంత దారుణమా?
టూ మచ్ సార్. చాలా మంది ఇదిగోండి ఆకులో ఆకులో వేసిన అన్నం తినట్లేదు ఎవరు. మిస్టేక్ అయింది అంటే ఇది సార్, ఇది ప్రసాదం కింద ట్రీట్ చేసి వస్తాం తప్ప కానీ బయట తినలేక కాదు.
ఏం చెప్పు చెప్పు,
చూడండి ఎవరు, ఇదిగోండి ఇది ఒక
అది వెళ్ళిపోతున్నాడు చూడు, వంట తాగేసి ఉన్నాడు, వెళ్ళిపోతాడు.
సార్ రమ్మంటున్నాను సార్
ఆడి ఇష్టానుసారంగా వండేసాడు. అసలు
డ్రింక్ చేస్తున్నారా?
ఏంటి డ్రింకింగ్ కూడానా?
పోనీ పిలండి సార్, అలాగా అలా అయితే పిలుద్దాం.
ఆల్రెడీ అవుట్ సైడ్ వెళ్ళిపోయి డ్రింకింగ్ చేసిన పాపం సర్వ్ చేసిన వాళ్ళు డ్రింకింగ్ చేస్తారా?
ఏయో ఉంటామని స్వామి, ఏయో ఉంటాడుగా, ఆఫీసులో ఉంటాడు. ఏయో
దిగేస్తున్నారు సార్,
ఎవడో ఒకటి డ్యూటీలో ఉన్నాడా?
ఎవరు డ్యూటీలు ఉంటారు కదా సార్.
ఎవడో ఒకటి ఉంటాడుగా, ఎవడో ఒకటి ఉంటాడుగా డ్యూటీ చేయకపోతే ఇంకోటి వస్తాడుగా.
సార్ ఇది ప్రసాదం కింద ట్రీట్ చేసి వస్తాం, భోజనం బయట తినలేక కాదు సార్. అది కనీసం
అసలు మీకు అర్థం కాబట్టండి, మీరు మనుషులారా బాబు? అసలు ఇది అన్నమేనా చెప్పండి? ఇదా ఇదా మనుషులు తినేది? ఇదా?
జావా ఐటమ్స్ ఏంటి? ఐటమ్స్ కూడా ఏం లేవు.
సూపర్ ఎవరు రమ్మను, ఏ వన్ సూపర్ రమ్మను.
ఏం రైస్ రైస్
వాళ్ళు ఇంట్లో తింటారా? అన్న పక్కన కూర్చొని తినమని ఇప్పుడు
సాంబార్ కూడా చాలా సరదాగా ఉంది. వాళ్ళు తింటారు కదా సార్, వాళ్ళు తెలిస్తే వాళ్ళకి తింటే తెలుస్తుంది, వాళ్ళకి తింటారు కదా అలాగే.
ఎవరు రమ్మను?
ఇది ఒక దేవుడి ప్రసాదం కింద ట్రీట్ చేసి వస్తాం.
అన్నాలన్నీ తీసేయండి, అన్నాలన్నీ తీయండి చెప్తా. మొత్తం బయటకు వెళ్ళి పెడతా నేను. ఎవరు ఇక్కడ? ఎవరు ఇక్కడ? వచ్చావు లోపలికి కాటేసుకొని నువ్వు అలాగే వెళ్ళిపోతావు.
తీసాను స్వామి.
స్పీడ్ లేపేస్తా.
ఆల్రెడీ ఇవి తినగా మిగిలిన ఆకులో ఉన్న రైస్ ఒక్కరు కూడా ఎవరు తినలేదు. ఇంత ఫుడ్ వేస్ట్ అవుతుంది.